ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ ధర్మం ప్రకారం సోమవారం అంటే శివుడికి చాలా ప్రీతికరమైన రోజు. అందులోనూ సోమవారం రోజు మాస శివరాత్రి కలిసి రావడం చాలా విశేషం. సోమవారం మాస శివరాత్రి కలిసి వచ్చిన రోజు శివుణ్ణి ఇలా పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఇంతటి విశేషమైన రోజున శివుణ్ణి ఎలాంటి విధి విధానాలతో ఆరాధిస్తే విశేషమైన ఫలితాలు పొందవచ్చో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. సోమవారం మహాశివరాత్రి కలిసి వచ్చిన రోజున నత్రవ్రతం చేయాలి. అంటే పగలు శివ పూజ చేసి ఉపవాసం ఉండి సాయంత్రం ప్రదోషకాలంలో శివుడికి అభిషేకం చేసుకుని ఈశ్వరుడికి అన్నం నైవేద్యంగా పెట్టాలి. శివుడికి నైవేద్యంగా పెట్టిన అన్నాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. మాస శివరాత్రి సోమవారం కలిసి వచ్చిన రోజు ఈ విధంగా వ్రతం చేయడం వలన శివుని అనుగ్రహంతో ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజు చాలా శక్తివంతమైన రోజుగా శాస్త్రంలో పరిగణించబడింది. ఈ రోజున శివుడికి నమక చమకాలతో ప్రదోష వేళలో అభిషేకం చేయించుకుంటే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా నమక చమకాలతో అభిషేకం చేయించుకోలేని వారు ఈశ్వరుడికి సంబంధించిన పది నామాలతోటి చెంబుడు గంగాజలాన్ని అభిషేకించిన శివుడు పరవశించిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాడు. ఇలా నమక చమకాలతో అభిషేకం చేయించుకోలేని వారు శివుడి యొక్క దశనామాలు అయినటువంటి ఈ నామాలతోటి జపిస్తూ శివుడికి గంగాజలంతో అభిషేకించినా కూడా శివుడు అష్టైశ్వర్యాలను కోరిన వరాలన్నింటినీ కూడా. ఈ రోజున ఎవరైతే శివుణ్ణి ప్రదోష వేళలో పూజిస్తారో అలాంటి వారికి కాలసర్పదోషాలు, అలాగే నవగ్రహ దోషాలు, జాతక దోషాలు అన్నింటి నుండి కూడా తప్పకుండా విముక్తి పొందుతారు అని పండితులు తెలియజేస్తున్నారు. ఈ దశరుద్రనామాలు చదువుకుంటూ ఈశ్వరుడికి అభిషేకం చేసినట్లయితే నమక చమకాలతో అభిషేకం చేసినంత విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ రోజున ఎక్కడైనా ప్రాచీన శివాలయాల్లో నాగశివలింగం పుష్పాలు ఉంటాయి. వీటిని సహస్ర పరిపుష్పాలు అంటారు. ఈ పుష్పాలంటే శివుడికి చాలా ఇష్టం. ఇలా నాగశివలింగ పుష్పం ఏదైనా ఒకరోజు సోమవారం మాస శివరాత్రి కలిసి వచ్చిన రోజు శివుడికి సమర్పించినట్లయితే ఐశ్వర్య ప్రాప్తి అనేది తప్పకుండా కలుగుతుంది. ధనపరంగా బాగా కలిసి రావాలంటే శివుడికి చిమ్మిలి కానీ దద్దోజనం కానీ నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేయడం వల్ల శివుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అలాగే ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి రోజు ప్రదోష వేళలో శివుడికి పారిజాత పూలతో పూజించినట్లయితే కాలసర్పదోషాలు తప్పకుండా తొలగిపోతాయి.
అలాగే సోమవారం మాస శివరాత్రి కలిసి వచ్చింది కాబట్టి శివాలయంలో ప్రదోష వేళలో కొబ్బరి నూనెతో దీపం వెలిగించినట్లయితే కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి సకల శుభాలు కూడా కలుగుతాయి. కొందరు కష్టపడి పనిచేసిన ఫలితం ఉండడం లేదని అంటూ ఉంటారు. అలాంటి వారు సోమవారం శివుడికి పప్పు దినుసులను సమర్పించడం ద్వారా వారు వారి కష్టానికి తగ్గ ఫలితం లభిస్తుంది. అలాగే సమస్యలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. శత్రువుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే శివలింగానికి ఆవాల నూనె రాయాలి. ఇలా చేస్తే శత్రువుల బాధలు తీరిపోతాయి. శివునికి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార అనే పంచామృతాలతో అభిషేకం చేస్తే శివుని అనుగ్రహం ఎల్లప్పుడూ మీ కుటుంబంపై ఉంటుంది. వీటిని సమపాళలో కలిపి శివుడికి సమర్పిస్తారు. మీకు అప్పుల బాధలు ఎక్కువగా ఉంటే సోమవారం శివలింగానికి ఎర్ర కందిపప్పు సమర్పించాలి. సంపంగి పూల సువాసన అంటే దేవతలకు చాలా ఇష్టం. వీటితో పూజించే వారికి శివుడి కటాక్షం లభిస్తుంది. ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. ఉమ్మెత్త పూలు, ఆకులు పరమేశ్వరుడికి సోమవారం రోజు సమర్పించండి. మేధోమదనం సమయంలో శివుడు విషాన్ని తాగారు. ఉమ్మెత్త పువ్వులు సమర్పించడం వల్ల శివుడిలోని విష ప్రభావం శాంతించబడుతుంది. ఆర్థిక సమస్యలు పరిష్కరించడానికి ఈ పువ్వుతో ఆ పరమశివుడికి సమర్పించండి. ఉమ్మెత్త పూలతో చేసిన మాల శివుడికి అర్పించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. మామిడి పండ్ల రసంతో శివుడికి అభిషేకం చేస్తే ధన ధాన్యాలకు ఎటువంటి లోటు ఉండదు. ఉమ్మెత్త పూలు శివుడికి సమర్పించడం వల్ల శివునిలోని విష ప్రభావం శాంతించబడుతుంది. ఆర్థిక సమస్యలు పరిష్కరించడానికి ఈ పువ్వుతో ఆ పరమశివుడికి సమర్పించండి. ఉమ్మెత్త పూలతో చేసిన మాల శివుడికి అర్పించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. మామిడి పండ్ల రసంతో శివుడికి అభిషేకం చేస్తే ధనధాన్యాలకు ఎటువంటి లోటు ఉండదు. ఇలా చేస్తే దోషాలు పోయి అష్టైశ్వర్యాలు తప్పకుండా సిద్ధిస్తాయి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.